ఈ నియోజకవర్గ సమన్వయకర్త, చాలా చక్కగా పార్టీ కార్యక్రమాలను నిర్వహించడంలో అందరికంటే ముందుండేటువంటి విజయానంద రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ పార్టీ నాయకులకు, పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ నియోజకవర్గ నాయకులైన మీకు అందరికీ కూడా వినయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, విజయ్ చాలా చక్కగా తన ప్రసంగంలో విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. పునశ్చరణ చేయకుండా చంద్రబాబు గారు ఇచ్చినటువంటి మోసపు వాగ్దానాలు దాదాపు నూట నలభై మూడు, సూపర్ సిక్స్ వాగ్దానాలు ఆరు. జగనన్న తన ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలకు నేరుగా రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల సహాయం చేస్తే దానికి మిన్నగా మరొక రెండున్నర లక్షల కోట్ల రూపాయల ఖర్చు అయ్యే హామీలు ఇచ్చినటువంటి ఈ కూటమి పార్టీలు అధిక కార్యకర్తల్ని దాదాపు ఐదు వందల డెబ్బై మందిని అరెస్టు చేసి వాళ్ళనందరినీ కూడా బెయిల్ కూడా రాకుండా అనేక అనేక కోర్టుల్లో తిప్పటాలు, ఇవన్నింటినీ మనమందరం కూడా చూస్తూనే ఉన్నాం. ప్రతి పదిహేను రోజులకు ఒకటి ఏదో ఒక రకమైన ప్రజల నుంచి అసహనం పెరిగిన ప్రతి క్షణము ఒక డైవర్షన్. ఒక రోజున బోట్లను కృష్ణానదిలో మనమే ముంచేశాము, ఆ కృష్ణానది కట్టని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూల్చేయటానికి అని ఒకరోజు ప్రచారం. నెయ్యిలో లడ్డూకు ఇచ్చేటువంటి వేసేటువంటి నెయ్యిలో కల్తీ చేసినారని ఒక పదిహేను రోజులు మన మీద ప్రచారం. ఇలా ఏదో ఒక రకమైనటువంటి కారణాలతోనే చంద్రబాబు నాయుడు గారి పాలన ఈ సంవత్సరం అంతా సాగి ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా తల్లికి వందనం కార్యక్రమంలో ఎనభై లక్షల మందికి ఈ కార్యక్రమాన్ని ఇవ్వాల్సి ఉండగా ముప్పై